అయితే ఇక్కడ ఒక ముఖ్య విషయం ఉన్నది. తారకం అంటే అర్థం ఏమిటి అని ఇప్పుడు అందరము తారకం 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 అంటున్నాం. తారకం అంటే అర్థం ఏమిటంటే, తారకం అంటే దాటుట. తారకం అంటే దాటుట. ఆధారం నుండి స్వాధిష్టానికి, స్వాధిష్టానికి మణిపూరకము, మణిపూరకం నుండి అనాహతము, అనాహతము నుండి విశుద్ధము, విశుద్ధము నుండి ఆగ్నేయము, ఆగ్నేయం నుండి సహస్రారానికి వెళ్ళి మళ్ళీ ఆధారానికి వచ్చేస్తుంటుంది. జన్మకు ఒక వెయ్యి ఇరవై ఆరు నూరు అంశాలు ఇది జపం చేస్తూనే ఉంటుంది. అట్లాగే ఈ తారకం కూడా మనకిప్పుడు నేత్ర పంచీకరణ నుండి చెప్పవచ్చు. ఏంటి? నేత్రం నుండి కంఠము, కంఠం నుండి హృదయము, హృదయం నుండి భ్రూమధ్యము, భ్రూమధ్యము నుండి సహస్రారం. ఇక్కడ కూడా జీవుడు దాటుతుంటాడు. ఇప్పుడు జాగ్రత్త అవస్థలు ఎక్కడ ఉన్నాడు? నేత్రస్థానంలో ఉన్నాడు. స్వప్నంలో కంఠంకి వస్తుంటాడు, సుషుప్తిలో హృదయానికి వస్తాడు, తూర్యంలో భ్రూమధ్య స్థానానికి వస్తాడు, తూర్యాతీతంలో సహస్రారానికి వెళ్ళిపోతుంటాడు అనమాట. కాబట్టి ఇది తారక యోగము. అమనస్కం అంటే ఏమిటంటే ఎక్కడైతే ఇంద్రియాలు లయ లయమవుతున్నాయో అది అమనస్కము. అంటే అర్థం ఏమిటి? సహస్రారం అందు నీవు ఇక్కడ యోగాల గుండా తీసుకెళ్ళినప్పుడు ఆ సహస్రారం అందు మనసు దృష్టి పెట్టి ఆ మనసును అక్కడ లయ పెడితే అదే సమాధి స్థితి అంటారు. అది అమనస్కము. ఇక నీవే ఏమైంది ఇక్కడ జీవ బ్రహ్మైక్యము. ఏదైతే జీవుడు నేను అనుకుంటున్నామో ఈ ఇరవై ఐదు ఇరవై ఐదు ఇంద్రియాలని తీసుకుని ఏదైతే ఆదా ఈ మొత్తము పైకి వెళ్తుందో అదే జీవ బ్రహ్మైక్యము. మనకి జీవ జీవ బ్రహ్మైక్య రాజయోగం అని ఒక గ్రంథం ఉన్నది. అయితే ఇక్కడ అది మతస్థులు రాసినటువంటి గ్రంథము. అయితే ఇక్కడ జీవుడు వేరు బ్రహ్మం వేరా అంటే ఇది అబద్ధం. జీవుడే బ్రహ్మము, బ్రహ్మమే జీవుడు. మొట్టమొదటి ఏమైంది? ఆ బ్రహ్మమే దిగజారి బ్రహ్మణ్యోరవ్యక్తో అవ్యక్తో మహాతో మహాతో మహాంధకార మహాంధకార పంచతన్మాత్ర పంచతన్మాత్ర పంచభూతాన్ని పంచభూతం అఖిలం జగత్. ఈ జగత్ దగ్గరికి వచ్చింది. జగత్ దగ్గరికి వచ్చి ఏమైంది? ఈ పంచభూతంతో ఈ స్థూలదేహం అయింది, పంచ తన్మాత్రలతో ఇంద్రియాలైంది, పంచశక్తులతో జీవుడయింది, పంచ బీజములతో ప్రాణమైంది, పంచ అధిదేవులతో ప్రత్యేగాత్మైంది. ఇది ఈ విచారణ కానీ ఎవరైనా తెలుసుకుంటే చాలా మంచి సబ్జెక్ట్ అనమాట. ఎట్లాగయింది ఇప్పుడు నరములస్తులు చర్మ నగరోమ మాంసములు భూగుణములని, అలాగే ఇరవై ఐదు ఇంద్రియములు ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాము, అది సూక్ష్మ శరీరం అని. అలాగే పంచశక్తులతో జీవుడు అంటే జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్త, అహంకారానికి ఏది కదిలిస్తుంది అంటే పరాశక్తి కదిలిస్తుంది. సమాన వ్యాన వృధాన ప్రాణ అపాన వాయువులకి ఏది కదిలిస్తుంది అంటే ఆదిశక్తి కదిలిస్తుంది. ఆ వాటి శక్తులు లేకపోతే ఇవి ఇంద్రియాలు కదలవు. అలాగే జ్ఞానము, శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, గ్రాణము అనేటటువంటివి ఇక్కడ జ్ఞానశక్తి కదిలి కదిలిస్తుంది.
అలాగే ఇచ్ఛాశక్తి శబ్ద స్పర్శ రూప రసగంధం, దానికి ఏమంటాడంటే ఏకదేశ స్వ శబ్దము, ఏకదేశ స్పర్శము, ఏకదేశ రూపము, ఏకదేశ రసము, ఏకదేశ గంధం అనేటటువంటివి వాటిని కదిలించేటటువంటిది ఇచ్ఛాశక్తి. వాక్కు పాద పా వాక్కు పాణి పాద గుహ్య గుదములను కదిలించితే అనేది క్రియాశక్తి. అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా అంటే క్రియాశక్తి బాగుండడం వల్లనే మాట్లాడుతాను, లేకపోతే మూగో ఏదైనా ఒకటి దెబ్బ పెడుతుంది అనమాట. అలాగే చే చేతులు కూడా కదిలిస్తుంది అంటే క్రియాశక్తి ఉండటం వల్లే. క్రియ అంటే అర్థం ఏంటంటే కర్మ. నోరు తేట కర్మ ఇప్పుడు మాట్లాడిస్తుంది, చేతుల చేత క్రియా చేయిస్తుంది, అలాగే పాదాల చేత గమనాగమనం చేయిస్తుంది, అలాగే గుహ్యం చేత ఆనందిస్తుంది, గుదము చేత మల విసర్జన చేయిస్తుంది. ఇట్లాంటి సబ్జెక్టు ఇదాని ఇదంతా కూడా ఇదంతా కూడా ఎరుకే. అయితే మనం ఎందుకంటే సమయం ఇక్కడ లేదు, చాలా మంది ఉన్నారు కాబట్టి నేను కొద్దిగా తక్కువలో ముగించుకుంటాను. కాబట్టి కృష్ణ ప్రభువులు మనకు అంటాడు, ఏమంటాడంటే ఎరుకను కలలోపల నేను అరుదించితి, మీరు అట్లా అరుదించితిరి, ఎరుక జన మీరులు నేను జనువారులు మనసు ఎరిగేటి కొరకు గ్రంథము చేసి ఎరిగే వరకు నరులారా గురుబోధంచు మేలుక చేకుంటే, గురుబోధంచను మేలుక నరులారా చేకుంటే ఎరుకన కలజోలి ఎరుగున్న నిలువదు. అయితే ఇప్పుడు ఇంతవరకు ఎందుకు చెప్పినావు నాయన అని మీరు అడగొచ్చు. ఇవన్నీ తెలిస్తేనే మీకు పరిపూర్ణ బోధ అలవా అవగాహన అవుతుంది. ఇవన్నీ తెలియకపోతే నీకు పరిపూర్ణ బోధ అవగాహన అవదు. నిన్ను నువ్వు తెలుసుకోవాలి, నేనంటే ఏమిటి, ఇన్నింటి నెరిగిన ఎరుకే పరమాత్మ అని చెప్పాం. ఆ పరమాత్మ అంటే అర్థం ఏమిటి? అదే జ్ఞానము. అందుకంటే చతుర్వేదం అల చతుర్వేద మహావాక్యములందు నీవే బ్రహ్మం అన్నాడు. అలాగే శ్రవణేంద్రియముల ద్వారా శబ్దం వినేటటువంటిది నేనే, చర్మేంద్రియముల ద్వారా సొరిసెలు పెరిగేటువంటిది నేనే, నేనే ఎరుకను, నేనే బ్రహ్మమును, నేనే జీవుడును, నేనే ఇంద్రియాలని, అంతా నేనే. నాకు ఇంద్రియాలకి భేదం లేదు, దేహానికి దేహికి ఎట్లాగైతే భేదం లేదు అలాగే ఇంద్రియాలన్నా జగత్తన్నా అంతా నేనే. కాబట్టి నేననేటటువంటిదే కళ. ఇక్కడ ఏమంటే ఎరుకనే కళ జోలి ఎరుగున్న నిలువదు. ఇవన్నీ ఎప్పుడైతే తెలుసుకున్నావో నీవే ఆ పరమాత్మ స్వరూపం కాబట్టి.